కవ్వంపల్లి ఇంట విషాదం. అనారోగ్య సమస్యలతో రెండో అన్న రాజేశం మృతి. రాజకీయ ప్రముఖులు, ఉన్నతాధికారుల నివాళి. అంతిమయాత్రకు తరలివచ్చిన కాంగ్రెస్ శ్రేణులు. మానకొండూరు ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ జిల్లా శాఖ అధ్యక్షుడు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఇంట విషాదం చోటుచేసుకుంది. బుధవారం తెల్లవారుజాము అర్ధరాత్రి 2.30 గంటల ప్రాంతంలో రెండో సోదరుడు కవ్వంపల్లి రాజేశం (67) తుది శ్వాస వదిలారు. రాజేశం గత నెల రోజులుగా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు. హైదరాబాద్లో అధునాతన వైద్య చికిత్స అందినప్పటికీ పరిస్థితి విషమించిపోవడంతో రాజేశంను హైదరాబాద్ ఆసుపత్రి నుంచి కరీంనగర్లోని ఇంటికి తరలించారు. ఇంటికి చేరిన కొద్దిసేపటికే ఆయన తుది శ్వాస విడిచారు. రాజేశంకు భార్య, కుమారుడు, కుమార్తె ఉన్నారు. మృతి విషయానికి తెలియగానే జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, వివిధ పార్టీలకు చెందిన ప్రముఖులు, అధికారులు రాజేశం స్వగృహానికి తరలివచ్చి ఆయన భౌతిక కాయానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు రాజేశం కుటుంబ సభ్యులను, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణను ఓదారుస్తూ ప్రగాఢ సంతాపం తెలియజేశారు. కరీంనగర్లోని వాల్మీకినగర్ నుంచి ప్రారంభమైన అంతిమయాత్ర అంగడి బజార్, గాంధీ రోడ్ మీదుగా కిసాన్ నగర్లోని శ్మశాన వాటికకు చేరింది. అంతకు ముందు కిసాన్ నగర్లోని చర్చ్లో రాజేశం పార్థివ దేహానికి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం కిసాన్ చేశారు. అనంతరం కిసాన్ నగర్లో గల గ్రేవ్ యార్డ్లో క్రైస్తవ సంప్రదాయం ప్రకారం ఖననం చేశారు. ఈ సందర్భంగా క్రైస్తవ మత పెద్దలు, పాస్టర్లు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. నివాళులు అర్పించిన వారిలో మాజీ MLA Arepalli Mohan, RDO Maheshwar, civil, traffic ఏసీపీలతోపాటు PCC సభ్యుడు బత్తిని శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ నియోజకవర్గ మాజీ అధ్యక్షుడు పురమల్ల శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఒగ్గు దామోదర్, సుధగోని లక్ష్మీనారాయణ గౌడ్, నగర మండల పార్టీ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, నందగిరి రవీంద్ర చారి, గోపగోని బసవయ్య గౌడ్, బండారు రమేష్, అక్కరవేణి పోచయ్య ముదిరాజ్, ముక్కిస రత్నాకర్ రెడ్డి, కోమటిరెడ్డి భాస్కర్ రెడ్డి.